అందరికీ నమస్కారం. మీరు నమ్మినా నమ్మకపోయినా కన్యారాశి వారి జీవితాన్ని నాశనం చేసేది వీళ్లే. మీ సంతోషం దూరం చేసి మిమ్మల్ని ఏడిపించేది ఎవరంటే మనం ఈ వీడియో ద్వారా వాళ్ల గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతాం. కాబట్టి కన్యారాశి వారిని జీవితం నాశనం చేసి వాళ్ళని ఏడిపించే వాళ్ళు ఎవరు అనే వివరాలను మనం ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉండి మమ్మల్ని ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు అందించడానికి మోటివేట్ చేస్తాయి. మనం ముందుగా కన్యారాశి వారి జాతక రాశి ఫలాల గురించి జ్యోతిష్యులు ఏం చెప్తున్నారు అనేది తెలుసుకుని ఆ తర్వాత వారి జీవితాన్ని నాశనం చేసేది ఎవరు, వారి సంతోషాన్ని దూరం చేసి ఏడిపించేది ఎవరు, ఇలా ఎన్నో విషయాలను తెలుసుకుందాం. ముందుగా కన్యారాశి వారికి పంచాంగ గణన ఆధారంగా రాబోయే రోజుల్లో అనుకూల ఫలితాలనేవి రాబోతున్నాయి. దాంతో మీ ఎదుగుదలని చూసి కొంతమంది మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తారు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ క్రమంలో గ్రహాల అనుకూలత మీకు ఏ విధంగా ఉందో చూసుకుంటే కన్యారాశి వారికి రాబోయే కాలంలో అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మధ్యలో కొన్ని చికాకులు ఏర్పడినా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ధైర్యంగా ఉండవచ్చు. ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు గ్రహ బలం మీకు చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే కనుక ఇప్పటి నుంచి మీకు చాలా బాగా కలిసొస్తుంది. గత కొద్ది కాలంగా మీరు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా పూర్తిగా మీ నుంచి దూరం అవుతాయి. మీరు చక్కటి జీవితాన్ని గడిపేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. దానివల్ల కన్యారాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అభివృద్ధి అనేది కలుగుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారో ఆ కన్యారాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి అనుకూలించటం జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు చేయాలి అని చెప్పి విదేశాలకు వెళ్లి చదువుకోవాలి లేదా ఉద్యోగాలు చేయాలి అని చెప్పి ఆశిస్తున్నటువంటి కన్యారాశి వారికి లాభించేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా లాభదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ధనస్థానం మరియు వాక్స్థానంలో గురుని ప్రభావం వలన కన్యారాశి వారికి ధనలాభం, వస్తులాభం, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. ఈ సమయంలో మీరు బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల యొక్క శుభకార్యాలలో కూడా పాల్గొనడం జరుగుతుంది. అలా మీరు పాల్గొనేటటువంటి ఆ శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మీ యొక్క గౌరవ మర్యాదల్ని పెంచడంతో పాటు కుటుంబంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కూడా ఇచ్చేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే లాభస్థానంలో శని ప్రభావం చేత నూతన గృహ మరియు వ్యాపార విషయాలు చక్కని శుభ ఫలితాలను ఇస్తాయి. దాంతో మీరు డబుల్ ఎనర్జీతో ధైర్యంగా ముందుకు సాగుతారు. అలాగే దైవబలం కూడా మీకు తోడవుతుంది. సమాజంలో మీ మాటకు తిరుగుండదు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. కాకపోతే వ్యయస్థానంలో రాహువు ప్రభావం చేత మీరు ఈ సమయంలో వ్యసనాలకు వీలైనంత దూరంగా ఉండాలని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు రాబోతున్నాయని అంటున్నారు. అలాగే మీరు ప్రస్తుత కాలంలో విదేశీ విద్య కోసం చేసే ప్రయత్నాలు లాభిస్తాయి. ఇకపోతే ఈ సమయంలో స్త్రీలకు కుటుంబ సౌఖ్యం, మానసిక ఆనందం కలుగుతుంది.
రైతాంగం, సినిమా రంగాల వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. గృహలాభం, ఆస్తి లాభం, వస్తులాభంతో ఆర్థికంగా నిలదొక్కుంటారని చెప్పుకోవచ్చు. మీరు చాలా వరకు కూడా కీర్తి ప్రతిష్టలను పొందేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక కన్యారాశిలో పుట్టిన వారికి కెరియర్ పరంగా చూస్తే బాగుంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి స్పష్టంగా గోచరిస్తోంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు మేలు చేస్తాయి. ఉద్యోగ మార్పు ప్రయత్నాలు సత్ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కలిసొస్తుంది. ఆరోగ్యపరంగా కన్యారాశి వారికి శని అనుకూలంగా ఉండడం మరియు గురుబలం ఏర్పడటం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి గల వ్యక్తులు ఆరోగ్యంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటుంది. ఈ కారణంగా మీరు దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి రిలీఫ్ పొందుతారు. ఎప్పటి నుంచో కన్యారాశి వారు అనేక రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీ అనారోగ్య సమస్యల నుంచి పూర్తిగా కోలుకుంటారు. ఇక నుంచి ఆరోగ్యపరంగా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఇక కన్యారాశి వారి ప్రేమ జీవితం ఎలా ఉంటుందో చూస్తే కనుక కన్యారాశి వారికి ప్రెజెంట్ గురుబలం అనేది అనుకూలంగా ఉండడం వల్ల ప్రేమ జీవితం వంటి విషయాలు అనుకూలించడం జరుగుతుంది. మీ భాగస్వామితో సుఖము, ఆనందము పొందుతారు. ప్రేమపరమైనటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహయోగం ఉంటుంది. సంతానపరమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇకపోతే కన్యారాశి వారికి ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయా లేదా ప్రతికూలంగా ఉంటాయా అనేది ఓసారి పరిశీలిస్తే కన్యారాశి వారికి ఆర్థిక పరంగా ఎదగడానికి అత్యంత అనుకూలమైనటువంటి సమయం. కన్యారాశి వారికి ఆదరణ, కీర్తి, ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వంటి రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. గృహాలు వంటివి కొనడానికి అనుకూలంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్ మరియు స్పెక్యులేషన్ రంగాల్లో పెట్టుబడుల ద్వారా మీరు బాగా కలిసి రావటం జరుగుతుంది. బంగారం, వెండి వంటివి కొనేటప్పుడు సూచనలు ఎక్కువగా, అంటే అలాంటివి కొనేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే కన్యారాశి వారు రాబోయే రోజుల్లో అద్భుతాలు చూస్తారు. దాంతో వృత్తి వ్యాపార పరంగా సత్ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఆదాయం కూడా చాలా చక్కగా పెరుగుతుంది. ఊహించని ఆదాయం వీరి యొక్క సొంతం కాబోతోంది. గృహ కార్యాలు ఫలిస్తాయి. వివాహ, భూ, గృహ లాభాలని పొందుతారు. ప్రస్తుత కాలంలో కన్యారాశికి సంబంధించినటువంటి చేసే వివాహ ప్రయత్నాలు ఫలించటం జరుగుతుంది. అపవాదులు కూడా తొలగిపోతాయి. అయితే కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ అవి తొలగిపోయేందుకు గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటూ చక్కటి సపోర్ట్ని ఇస్తాయి. అన్ని రంగాల్లో కన్యారాశి వారు అద్భుతాలు క్రియేట్ చేస్తారు. అయితే ఈ సమయంలో మీ ఎదుగుదలని చూసి కొందరు ఓర్వలేకపోతూ ఉంటారు. దాంతో ఇతరుల వల్ల కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. కన్యారాశికి చెందిన వ్యాపారస్తులు ఎదుగుతున్న సమయంలో మీ జీవితాన్ని నాశనం చేయాలని ఎంతో మంది ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. మీ సంతోషం దూరం చేసి మిమ్మల్ని ఏడిపించాలని పన్నాగాలు పన్నుతారు. మొన్నటి వరకు వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొన్న కన్యారాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల లాభాల మీద లాభాలు వస్తూనే ఉంటాయి. దాంతో మీరు బిజినెస్లో కింగ్ లాగా ఎదుగుతారు. ఎవ్వరి హెల్ప్ తీసుకోకుండా మీ అంతట మీరుగా మీ స్వయం కృషితో పైకి వస్తారు.
అయితే ఇది మీ ప్రత్యర్థులకి అస్సలు నచ్చదు. మీ సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించి ఎలాగైనా సరే నాశనం చేయాలని చూస్తారు. అసలు మొన్నటి వరకు ఎన్నో కష్టనష్టాల్లో కూరుకుపోయిన కన్యారాశి వారు ఎలా ఇంతలా లాభాలు పొందుతున్నారు అని మీ ప్రత్యర్థులు ఆలోచనలో పడిపోతారు. మిమ్మల్ని ఎలాగైనా సరే దొంగ దెబ్బ కొట్టాలని జిత్తుల మారి నక్క వేషాలు వేస్తూ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఉంటారు. వ్యాపారంలో కింగ్లాగా ఎదుగుతున్న వ్యాపారస్తుల్ని మునుపటిలాగా మళ్లీ నష్టాల పాలు చేయాలని మీ పోటీదారులంతా ఏకమై రకరకాల ప్లాన్స్ వేస్తూ ఉంటారు. మీ ప్రొడక్ట్స్ గురించి మార్కెట్లో బ్యాడ్గా ప్రచారం చేస్తారు. లో క్వాలిటీ వస్తువుల్ని ప్రజలకు అమ్ముతున్నారంటూ మీపై విషం జిమ్మే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ సమయంలో మీరస్సలు భయపడకండి. మీకు ఆ దేవుడు తోడుగా ఉంటాడు. ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మీ పోటీదారులు మీరు ఎలాంటి వారో జనాలకు బాగా తెలుసు. అందుకే వారు మీపై ఎన్ని నిందలు వేసినా, మీ గురించి మీ వ్యాపారం గురించి ఎంత బ్యాడ్గా స్ప్రెడ్ చేసినా కూడా ఎవ్వరూ వారి మాట పట్టించుకోరు. ఎవరు దుష్టులు, ఎవరు మంచివారు అన్నది మార్కెట్లో అందరికీ ఒక అవగాహన అనేది ఉంటుంది. అందుకే మీ వ్యాపారానికి ఎలాంటి నష్టం జరగదు. కానీ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ జీవితం నాశనం చేయాలని చెప్పి చూసే ఇలాంటి జిత్తుల మారి నక్కలకు ఇప్పటి నుంచైనా సరే దూరంగా ఉండండి. ఇకపోతే కన్యారాశి వ్యక్తులు వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడటానికి అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కూడా కలిగే దుష్ప్రభావాలు తొలగించుకోవడానికి లక్ష్మీదేవిపై అనుగ్రహాన్ని, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి కన్యారాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలు ఫాలో అయితే మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. మరి ఆ పరిహారాలేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. కన్యారాశి వారు శుభ ఫలితాలు పొందాలనుకుంటే కనుక ఆదిత్య హృదయ స్తోత్రం అనేది చదవాలి. అంతేకాకుండా విష్ణు సహస్రనామం నిత్యం పారాయణం చేయటం చాలా మంచిది. శుభ ఫలితాల కోసం ఈ రెండు కూడా మీ యొక్క జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడతాయి. అలాగే మీరు నిత్యం దుర్గాదేవిని పూజించండి. దేవి ఉపాసన చేయటం, శ్రీ లలితా సహస్రనామాలు వంటివి పఠించటం మరియు సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించటం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. ఇకపోతే కన్యారాశి వారికి అన్ని రంగాల్లో బాగా కలిసి రావాలంటే ఆరాధించవలసిన దైవం సుబ్రహ్మణ్యుడు, సూర్యనారాయణమూర్తి మరియు దుర్గాదేవి. మీరు ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు లభిస్తాయి. అలాగే మీ కుడి చేతికి సిల్వర్ రిస్ట్ బ్యాండ్ లేదా బ్రాస్లెట్ ధరించండి. ఇలా మీ కుడి చేతిలో ఎటువంటి డిజైన్ లేకుండా సాదాగా ప్లెయిన్ గా ఉన్నటువంటిది మరియు బాగా మెరుస్తూ ఉండే సిల్వర్ బ్రాస్లెట్ ధరించడం ద్వారా కన్యారాశి వ్యక్తులు నిరంతరం సానుకూల ప్రకంపనలు ఆకర్షించి అన్ని విషయాల్లోనూ విజయావకాశాల్ని మెరుగుపరుచుకుని సానుకూలమైనటువంటి ప్రకంపనలతో ముందుకు వెళ్తారు. ఈ విషయాన్ని జ్యోతిష్య పండితులు చాలా క్లియర్ గా చెప్తున్నారు. ముఖ్యంగా ఈ కన్యారాశి వారు చేయవలసింది ఏంటి అంటే వీలైనంత వరకు దాన ధర్మాలు చేసే ప్రయత్నం చేయండి. ఉన్నంతలో ఇతరులకి సహాయం చేయడంతో పాటు ఇతరులకి కావలసినప్పుడు, అవసరమైనప్పుడు మీరు అండగా నుంచోటానికి ప్రయత్నించండి. అలా అని మితిమీరి మిమ్మల్ని మీరు చేయలేనటువంటి దాన్ని కూడా మీరు చేయకండి. అలా చేయటం వల్ల మీరు నష్టపోతారు. మీకు వచ్చేటటువంటి నష్టాన్ని పూడ్చుకోలేక మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
మీకు నలుగురిలో ఉన్నటువంటి పరువు మర్యాదలు కూడా పోతాయి. కాబట్టి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయండి. అన్నదానం అన్నింటిలోకి మంచిది. అన్నదానాన్ని చేయటం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. అవసరంలో ఆకలితో ఉన్నటువంటి వారికి అన్నదానాన్ని చేయండి. తద్వారా మీకు వచ్చేటటువంటి అశుభ ఫలితాలన్నీ కూడా చాలా వరకు తగ్గుముఖం పట్టడంతో శుభ ఫలితాల దిశగా మీ యొక్క జీవితం ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. శుభం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.